వారి రాక ఇవాళ సుమన్ టీవీకి ఎంత గౌరవం, ఎంత గర్వకారణం మాటల్లో చెప్పలేము. మీరు కలిసిన మోస్ట్ వండర్ఫుల్ పర్సనాలిటీస్లో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు.
కలాం గారు ఆయన మోడర్న్ మహాత్మా గాంధీ. ఆ రోజు ఒక పక్కన అల్లు రామలింగయ్య గారు, ఒక పక్కన రామానాయుడు గారు, చిరంజీవి గారి దగ్గర నుంచి అల్లు అరవింద్ గారి దగ్గర నుంచి సురేష్ బాబు దగ్గర నుంచి everybody I knew they were there.
ఎంతో మంది ఆడపిల్లలకి కళ్ళజోడు లేకుండా చేసి వాళ్ళ పెళ్ళిళ్ళు, లైఫ్స్ సెటిల్ చేసిన ఒక చాలా విజనరీ అని చెప్పొచ్చు. సో ఇది యాదృచ్ఛికమా లేక డెలిబరేట్ చాయిస్ అంటారా?
ఈ పెళ్లి చూపులు అని ఉంటాయి మన సొసైటీలో. ఆ పెళ్లి చూపుల్లో ఆడపిల్ల కళ్ళజోడు పెట్టుకుంటే ఆ పాప బాధపడుతుంది అనే ఆ ఇంకిత జ్ఞానం కూడా లేకుండా మాకు కళ్ళజోడు పెట్టుకుంది మాకు వద్దంటారు.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం?
అదే మగపిల్లోడు కళ్ళజోడు పెట్టుకుంటే మరి వద్దా?
సేవ చేయాలి ప్రజలకి, I should make a difference in their lifes but in a different way అని ఎంచుకున్నారు.
పెద్ద richest person in the world. నేను ఐ ఆపరేషన్ చేసినప్పుడు ఒక ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ మరీషియస్, ఆయనకు ప్రపంచంలో ఎక్కడికన్నా వెళ్ళి చేయించుకోవచ్చు. ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వీడే చేయగలడు అని నా దగ్గరికి ఎందుకు వచ్చాడు? ఒక్కొక్క కంటిలో 2 ఆపరేషన్స్, దానికి ధైర్యం కూడా కావాలా?
డయాబెటీస్ వల్ల కంటి చూపు పూర్తిగా మందగించి కోల్పోతే అది రెస్టోర్ చేయలేం కదా సార్? Is it possible?
చేయలేమమ్మా. Diabetes వల్ల 3 నష్టాలమ్మా. ఫస్ట్ ఎర్లీగా శుక్లాలు వస్తాయి, చూపు తగ్గిపోతుంది. టైంకి చేసుకోకపోతే వెనకాల
అసలు క్యాటరాక్ట్ రాకుండా ఆపలేమా సార్?
కుటుంబ పరంగా వస్తే కూడా ఎర్లీగా రావచ్చు. వయసుతో ఎక్కువ మందికి వస్తుంది.
అలాగే సార్, బ్లూ లైట్, మొబైల్ నుంచి వచ్చే లైట్ అది బ్రెయిన్ యాక్టివేట్ చేస్తుంది అంటారు.
టు ఎన్ ఎక్స్టెంట్ అమ్మా. ఒక బాయ్ కంటిన్యూస్గా 14 hours he was on that game, మూర్చొచ్చి చనిపోయాడు.
ప్రముఖులకి చాలా మంది ఆపరేషన్ చేశారు. మీ దృష్టిలో అందమైన కళ్ళు ఎవరికి ఉన్నాయి అనుకున్నారు సార్?
లేటెస్ట్ is latest కదా. నాకు రష్మిక కళ్ళంటే
కళ్ళ మీద బోల్డ్ పాటలు వచ్చాయి, మీకు ఏమన్నా గుర్తుండిపోయిన ఉన్నాయా? బోల్డ్ ఉన్నాయి, starting from very classy songs పాతవి.
అందమైన
మనసులో ఇంత అలజడి ఎందుకో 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 ఎందుకో,
ఎందుకో ఎందుకో. సో నాకు సడన్గా అందమైన కళ్ళకి కళ్ళజోడు ఎందుకో ఎందుకో ఎందుకో
అందమైన కళ్ళకు కళ్ళ జోడు ఎందుకో ఎందుకో,
జోడు ఎందుకో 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 ఎందుకో
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే.
ఆ పాడుతున్నారు.
Hello and welcome to this healthy journey with me Swapna, exclusively on Suman TV.
మొబైల్ నుంచి వచ్చే లైట్ అది బ్రెయిన్ యాక్టివేట్ చేస్తుంది అంటారు.
టు ఎన్ ఎక్స్టెంట్ అమ్మా. నేను ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు కొత్తగా వచ్చినాయి, ఏది నాట్ అప్పుడు మొబైల్స్ కాదు, గేమ్స్. ఒక బాయ్ ఈ కంటిన్యూస్గా 14 hours he was on that game, మూర్చొచ్చి చనిపోయాడు. ఓకే, సో వాటి ఎఫెక్ట్ ఉంటుంది, బట్ ఏదైనా అధికంగా చేస్తే అది చెడే కదా.
14 అవర్స్ గేమ్ ఆడి మూర్చొచ్చి చనిపోవడం అంటే
because మీకు స్క్రీన్ ఎట్లా ఉంటుందో తెలుసు కదా, you are looking at a monitor.
అవును.
ఆ monitor is number of chips అవి, plus radiation is coming out. So you have expose yourself. ఇంకొక చైల్డ్కి అవ్వకపోవచ్చు అదే టైంలో, but this child is prone, that brain can not cope. So దానివల్ల ముందు ఫిట్స్ వచ్చినాయి. ఆ ఫిట్స్ వచ్చినప్పుడు అక్కడ ఎవరు లేరు, చిన్నపిల్లోడు. So he swallowed his own vomit. అది ఆస్పిరేషన్ అంటారు కదా, లంగ్స్లోకి వెళ్ళిపోయి అట్లా చనిపోయాడు.
అవును అవునవును, ఆస్పిరేట్ చేసుకుని, అవును,
సో కాబట్టి ఆల్ సెడ్ అండ్ డన్, అతిగా ఏది చేయకూడదు.
అంతే కదా సార్.
సో నేను ఇప్పుడు కొత్తగా కంప్యూటర్ I syndrome అని వచ్చింది. కంప్యూటర్ ఎక్కువగా వాడితే కంటికి జరిగే నష్టాలు. అది ఏంటంటే కంటిన్యూస్గా దగ్గర పని ఏది చేసినా నష్టమే, especially a monitor, because there is radiation also there. So అందుకని నేను పేషెంట్స్ అందరికీ ఏం చెప్తానంటే ఎవ్రీ 20 minutes ఒక 1 minute దూరంగా చూడు, సో that నీ కంటి లోపల ఒక సీలియరీ మసిల్ అని ఉంటుంది, అది రిలాక్స్ అవుతుంది. తిరుపతి కొండ కంటిన్యూస్గా ఎక్కలేం, 1 కిలోమీటర్ నడిచిన తర్వాత ఒక 10 minutes break చేస్తే ఈ కాఫ్ మజిల్స్కి క్రాంప్స్ రావు.
అవును.
ఈ మజిల్ కూడా అంతే కంటిలో. సో అట్లాగా అదొకటి. రెండోది కళ్ళు ఎక్కువ ఆర్పటం మానిటర్ చూసేటప్పుడు. నేను పేషెంట్స్కి ఏం చెప్తానంటే ఇవి మీరు మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి అని చెప్తాను. Spread the news. So yes, there are harmful effects
ఇప్పుడు ఈ లైట్ ఉంది కదా సార్, ఇది కూడా బాగా చూసి చూసి కొంతసేపు అయ్యాక చాలా ఫెటీగ్ వచ్చేస్తుంది.
వస్తుంది
ఇలా ఇలా మీకు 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 కళ్ళజోడు ఉంది కొంతవరకు, I don't know, అయినా కూడా మీకు తెలుస్తుండొచ్చు.
వస్తుంది, అవును ఉంటుందమ్మా, ఉంటుంది.
ఇది ఇది
హీట్ we are feeling కదా, చెమటలు పెట్టేస్తున్నాయి కదా.
అవును, అంతే కదా సార్, అంతే కదా sir.
That mean there is effect on us, no? Eye is a very delicate thing. శరీరం మొత్తం మీదే అది ఎఫెక్ట్ ఇస్తున్నప్పుడు ఈ చిన్న ఐ మీద ఎఫెక్ట్ ఇవ్వదా?
ఇంత జర్నీ చేసిన మీరు మీ కుటుంబంలో ట్రాజెడీ జరిగినప్పుడు how did you cope with what was your మీకు కోపింగ్ అంటే భగవంతుడి నిర్ణయం అనుకున్నారా?
సరే, అంటే అంతే కదమ్మా. 23 year old నాతో ఉండి అప్పుడు బైక్ యాక్సిడెంట్ అవడం, అది it's a freak accident. Naturally you feel sad and but the unfortunate thing for ఇది డాక్టర్స్ అందరూ అమ్మ, నా ఒక్కడి ఇది కాదు చెప్పట్లేదు. ఆ రోజు ఒక పక్కన అల్లు రామలింగయ్య గారు, ఒక పక్కన రామానాయుడు గారు, అందరూ ఉన్నారు అక్కడ. ఇది నా సారోని పంచుకోవడానికి చిరంజీవి గారి దగ్గర నుంచి, అల్లు అరవింద్ గారి దగ్గర నుంచి, సురేష్ బాబు దగ్గర నుంచి everybody I knew they were there.
Because it's one of the tragic things in my life. So they all were there. Politicians, Chereddy గారు రాలేదు కానీ but he was there. Ramachandra గారు ఉన్నారు, కేపీ రామచంద్ర గారు. ఎంతమంది ఉన్నా కూడా ఎవరు తీర్చగలరు?
అంతే కదా sir.
The funny part is, Friday పోతే నాకు అదే రోజు ఒక పేషెంట్ వచ్చాడు. ఎక్కడి నుంచి? ఒరిస్సా నుంచి. ఐఏఎస్ ఆఫీసర్, ఆయన కూతుర్ని తీసుకొచ్చాడు. మండే ఆ అమ్మాయికి పెళ్లి చూపులు. సో నా నర్మదా my secretary ఇప్పుడు మీతోనే ఉంది ఇక్కడ బయట. సో ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసి, డాక్టర్ ఇట్లా మీరు ఆపరేషన్ ప్రామిస్ చేశారంట, బట్ నా పరిస్థితి చెప్పావా అంటే, చెప్పాను డాక్టర్, కానీ ఆయన ఏమంటున్నాడంటే ఆయన డాక్టర్ ఫ్యూచర్, ఆయన అవతల వాళ్ళకి చెప్పలేదు కళ్ళజోడు పెట్టుకుంటుందని. అందరు వచ్చారు, హోల్ ఫ్యామిలీ. అంటే ఏం చేస్తాము? అప్పుడు నేను పరిగెట్టుకుంటూ వెళ్ళి కాసేపు ఏడ్చి కళ్ళు తుడుచుకుని ఆపరేషన్ చేసి వచ్చాను.
అయ్యో.
That's my primary duty. కానీ చూసేవాడికి నాకు డబ్బు పిచ్చి అనిపించవచ్చు. ఎవడు అర్థం చేసుకుంటాడు ఒకటి బాధ ఒకడు. కాబట్టి బాధ ఉంటుంది, బాధ లేకుండా ఎట్లా ఉంటుంది? But these are all parts of life. You take life as it comes.
మీ నుంచి నేర్చుకోవాలి సార్ చాలా విషయాలు. అంటే చూసే వాళ్ళకు కూడా it's an inspiration, because మీరు జీవితంతో చాలా అడ్వెంచరస్గా ఉన్నారు, చాలా భిన్నంగా ఆలోచిస్తూ వచ్చారు. మీ స్పిరిట్ లోపల జీవితాన్ని జయించాలనే స్పిరిట్ ఎప్పుడూ ఉంది. అలానే రెక్లెస్గా లేరు, చాలా బాధ్యతాయుతంగా 10 మందిని కలుపుకుపోయి నడిపించుకుంటూ ఒక గొప్ప జీవితాన్ని అలవర్చుకున్నారు sir. At 76 when you look back, you have a great treasure of memories.
అవునమ్మా, yes, I think so. Lot of good memories.
మీరు కలిసిన మోస్ట్ వండర్ఫుల్ పర్సనాలిటీస్లో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు.
Abdul Kalam గారు, అవునమ్మా, ఆయన మోడర్న్ మహాత్మా గాంధీ అమ్మ. నా పర్సనల్గా నా మనసులో అయితే మా గాంధీ గారు నాకు తెలియదు కాబట్టి గాంధీ గారి కన్నా గొప్పోడని నా ఉద్దేశం. ఆయన అంత సింపుల్గా ఒక మనిషిని చూడటం, ఆయన చూసి నేను కూడా నా మీద చాలా ఇంపాక్ట్ ఉంది అనిపిస్తుంది నాకు. ఆయన్ని సోమరాజు గారు, ముఖ్యంగా అరుణ్ తివారీ గారు నాకు పరిచయం చేశారు. పరిచయం చేసిన తర్వాత అట్లానే ఎంతోమంది డాక్టర్స్, డాక్టర్ బిఎన్ ప్రసాద్ గారు కానీ, డాక్టర్ విష్ణు స్వరూప్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఆయనకి డాక్టర్స్ కమ్యూనిటీ అంటే ఆయనకి బాగా ఇష్టం కూడా. ఆయనలో గొప్పతనం ఎప్పుడు చూశానంటే అమ్మా, నేను ఇందాక మనం కవర్ చేసిన అన్ని విషయాల్లో ఒక్క విషయం మీకు చెప్పలేదు నేను, ఎందుకంటే నా డబ్బా నేను కొట్టుకోకూడదని. అదేంటంటే లేసిక్ని నేను ఫస్ట్ టైం ఇంగ్లాండ్కి తీసి పరిచయం చేశాను, అట్లానే ఇండియాకి పరిచయం చేశాను. కానీ దేవుడు ఎంత గొప్పవాడంటే నా విషయంలో ప్రపంచంలోనే first femto laser cataract prototype device research అంటారు, అది కూడా నా చేతుల్లోనే పెట్టాడు. అది first person in the world to do is also me.
అవును.
Okay, అది చేసినప్పుడు ఆ కంపెనీ వాళ్ళు నన్ను అడిగారు, నీకు డబ్బు ఇస్తామని. నేనుండి నాకు డబ్బు వద్దు, నా ప్రజలకి నా దేశానికి పనికొచ్చే పని ఏదన్నా చెయ్యి అని నేను చెప్పాను. ఆ స్ఫూర్తి కేవలం కలాం గారి దగ్గర నుంచి వచ్చింది. అందుకని ఆయన్ని గుళ్ళపల్లి నాగేశ్వరరావు గారిని పిలిచి ఆ మిషన్ని నేను ఓపెన్ చేయించాను వాళ్ళ ద్వారా, వాళ్ళ చేతుల ద్వారా. ఆ రోజున కలాం గారు అంటారు, నువ్వు ఫస్ట్ ఫెలో అంటున్నావు కదా, నాకు ఎట్లా గ్యారంటీ?
ఆయన చూడండి, ఇంక్విజిటివ్ మైండ్ అనమాట. నేను చూశాను, ఆల్రెడీ బాంబేలో ఉంది, ఢిల్లీలో ఉంది, నువ్వు ఫస్ట్ ఎట్లా అవుతావు అంటే, సార్ నేను ఫస్ట్ కమర్షియల్ మిషన్ అనట్లేదు సార్, నేను first prototype device in the world, అంటే సీక్రెట్గా రీసెర్చ్ చేసిన ఇండియాలో హైదరాబాద్లో ఈ సెంటర్లో జరిగింది. ఓ అట్లా అంటావా, దానికి రుజువేంటి? రుజువేముంది sir, world over published articles ఉన్నాయి, పబ్లిష్డ్ మెటీరియల్ ఉన్నాయి, చూపెట్టయితే. అట్లాంటి మనిషి ఆయన.
చాలా ప్రోబింగ్ మైండ్.
ప్రోబింగ్ మైండ్ అంటే you can't do a false claim in front of him, he will tear you apart. He felt it was a false claim. నేను అప్పుడు అన్ని తెప్పించి డేటా తీసుకొచ్చి, ఆ పక్కన జర్మన్ వాడు ఉన్నాడు, వాడిని బాబు నువ్వు చెప్పరా ఆయనని. ఆఖరికి గుళ్ళపల్లి నాగేశ్వరరావు గారు, I'm telling you, one of the biggest awards, more than any Padma Shri or Padma Bhushan or anything, is that day for me. That day when he questioned my integrity. Who is questioning me? None other than the great Kalamji. And who came to my rescue? None other than Gullapalli Nageswararao. ఆయన వచ్చి లేదు లేదు, ఆయన స్పీచ్లో చెప్తారు గుళ్ళపల్లి నాగేశ్వరరావు, మోడర్న్ ఆప్థల్మాలజీలో ఈ దేశంలో ఇండియాలో there is a time before Prasad and after Prasad అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు in front of press and everybody. What more award do I need?
అసలు అంటే హ్యాండ్లింగ్ that with that grace.
ఆయన క్వశ్చన్ చేయటం అదొకటైతే, నాగేశ్వరరావు చెప్పటం ఇంకో విషయం అయితే, నేను ఇరకాటంలో పడిపోయాను.
అవును,
మళ్ళీ నేను అన్నీ తీసుకొచ్చి జర్మన్ వాడితో చెప్పించి
మీరు అఫెన్స్ తీసుకోలేదు, అది పెద్ద విషయం కదా సార్.
ఎట్లా తీసుకుంటాం ఆయన ముందు మనం ఎంతమ్మా?
తీసుకో ఆఫ్ కోర్స్ అక్కడ అబ్దుల్ కలాం గారు అది, బట్ అయినా కూడా చివుక్కుమని అలా కూడా కాకుండా మీరు స్పోర్టివ్గా
లేదు, నేను నవ్వుతూనే ఉన్నా. నాకు ఇష్టం ఆయన అడిగిన ప్రశ్న ఇష్టం, ఎందుకంటే అడగాల. నా పేషెంట్స్కి కూడా నేను ఒకటే చెప్తా, మీరు ఎవ్వరూ నన్ను నేను చేసిన ఆపరేషన్ మీరు ప్రశ్నించడం అనేది అది మీ it's your
హక్కు.
హక్కు అది. కాబట్టి మీరు అడగొచ్చు, కానీ చెప్పాల్సిన ధర్మం నాది. అంతేగాని కొంతమంది డాక్టర్స్ పేషెంట్ క్వశ్చన్ చేస్తే they get upset. But patients ఒక రకమైన మెంటాలిటీలో ఉండి మనల్ని ప్రశ్నిస్తాడు, అప్పుడప్పుడు మనల్ని దూషిస్తాడు.
అవును,
అతన్ని కామ్ చేయాల్సిన కూడా is part of medicine. Patient disturb అయినప్పుడు నువ్వు కామ్ చేయకపోతే ఎవడు చేస్తాడు? నీతోనే డిస్టర్బ్ అవుతున్నాడు, నువ్వు చేసిన పనికే డిస్టర్బ్ అవుతున్నాడు. Okay, if you think you are not answerable for that, you are wrong. అది కూడా నీ వృత్తే.
part of your job.
Yes, you should answer him.
Yes.
నా పని అదే రోజు. మీరు అడిగిన దాంట్లో తప్పు లేదండి, కానీ ఇది పరిస్థితి, ఇంతకన్నా మీకు జరగదు, ఇదే బెస్ట్. అట్లా వాళ్ళని మనం కామ్ చేయాలి. Patient mind set is a different mind set all together. ఆ కుర్చీలో మీరు కూర్చున్నప్పుడు వేరు, ఈ కుర్చీలో కూర్చున్నప్పుడు వేరు. నేను పేషెంట్గా వెళ్తాను. In fact after this meeting I'm going for my checkup.
Did you ever get eye surgery sir?
Especially మన దేశంలో ఈ ఎక్స్పెరిమెంట్స్ బీదవాళ్ళ మీద చేస్తుంటారు. అది నాకు నచ్చలేదు. నేనేమనుకున్నానంటే బీదవాడి కన్నుకైనా నా కన్నుకైనా రిస్క్ is the same, అతనిది కన్నే నాది కన్నే, కాబట్టి వద్దు, నా కంటి మీదే నేను ఆ ఎక్స్పెరిమెంట్ చేస్తానని చెప్పి నా కంటి మీద నేను చేసుకోలేను కదా. మా డాక్టర్లకి చెప్తే వాళ్ళందరూ నీకేమన్నా పిచ్చా ఏమన్నానా, నువ్వు కంటి డాక్టర్వి, అసలు ఏం ప్రాబ్లం లేకుండా ఎక్స్పెరిమెంట్ ఏంటయ్యా, మేము చేయమన్నారు.
అప్పుడు నేను నా భార్యకి తెలియనే లేదనుకోండి విషయాలు, ఎందుకంటే she won't allow it to happen. నేను అప్పుడు అమెరికాకి నన్ను ఇన్వైట్ చేస్తే అక్కడ డాక్టర్ స్టీవ్ స్లేడ్ అని ఆయన అమెరికన్ డివైస్ చేస్తుంటే నేను జర్మన్ డివైస్ చేస్తున్నా. సో ఆయనకి చెప్తే ఇద్దరం వర్ ఇన్వైటెడ్ స్పీకర్స్ కాబట్టి ఆయన నాతో పాటు హ్యూస్టన్ రమ్మని ఆయన చేశారు. చేసిన తర్వాత I realised అందులో కష్ట నష్టాలు ఏంటి అన్నీ అర్థం చేసుకుని వాటికి కూడా I found remedies చేసి దాన్ని పాపులరైజ్ చేసా ప్రపంచంలో. ఈ రోజున కొన్ని లక్షల ఆపరేషన్లు జరిగినాయి. ఇప్పుడు నేను లేసిక్ తెచ్చినప్పుడు నేను ఒక్కడనే ఇండియాలో. ఈ రోజున హైదరాబాద్లో 32 సెంటర్స్ ఉన్నాయి, 100 మంది డాక్టర్లు ఉన్నారు హైదరాబాద్ ఒక్క ఊర్లోనే. అట్లా ఇండియా మొత్తం టీచ్ చేశాను నేను. నాకెంత ఆనందంగా ఉంటుంది.
అవునవును.
అంతేగాని నేను కూర్చుని నేను ఒక్కడనే పెట్టుకోవాలా, ఇంకెవడికి తెలియకూడదు ఈ విద్య అనుకుంటే పొరపాటు. విద్య మన సొంతం కాదు. నేను కూడా ఇంకొక గురువు గారి దగ్గర నేర్చుకున్నాను, మన తెలుగు గురువు గారి దగ్గర, లజపతిరాయ్ గారి దగ్గర. సో అట్లాగా ఆ స్ఫూర్తితో నేను అందరికీ నేర్పించడం జరిగింది. LASIK became very popular. రెండోది నేను వరల్డ్ రినౌన్ టెక్నాలజీ చేసింది కూడా ఆల్సో బికేమ్ వెరీ పాపులర్. తర్వాత ఫ్రెంచ్ పీపుల్కి గ్లకోమాలో ఒకటి చేశాము, అట్లానే బెల్జియం పీపుల్కి కూడా గ్లకోమాలో ఒకటి చేశాము. ఇవన్నీ మ్యాక్సివిజన్కి ఎందుకు వస్తున్నాయి, నా దగ్గరికి ఎందుకు వస్తున్నాయి?
భగవంతుడు.
అంతే.
కళ్ళ మీద బోల్డ్ పాటలు వచ్చాయి త్రూ the మీరు ఫిల్మ్ మూవీ గోవర్ కూడా కాబట్టి మీకు ఏమన్నా గుర్తుండిపోయిన ఉన్నాయా? బోల్డ్ ఉన్నాయి, starting from very classy songs పాతవి ఆల్ the way till ఇప్పుడు హిందీ, తెలుగు, ఆంఖోं మే తేరీ అజబ్ సి అజబ్ సి అదాయే హే.
సారీ, అంటే నేను మెడికల్ కాలేజ్ అయిపోగానేనమ్మా యూకే వెళ్ళిపోయాను కదా. మెడికల్ కాలేజ్లో ఉన్నప్పుడు కూడా కొద్దిగా మేమందరం కొద్దిగా పోజు కొడతాం కదా, మేము మెడికల్ స్టూడెంట్స్ అని. ఇంగ్లీష్ సినిమాలే చూసేవాళ్ళం.
ఓహో, తెలుగు సినిమాలు హిందీ సినిమాలు తక్కువ.
గుంటూరులో అందరం మేమంతా మా గ్యాంగ్ అందరం పోయి చూసేవాళ్ళం. ఒక్కడికి అర్థమయ్యేది కాదు, ఎందుకంటే వాడి యాక్సెంట్ <laughs> మనకు అర్థం కాదు.
అవునవును.
సో అట్లా పోయి నేను తెలుగు పాటలు వినటం, ఎక్కువ ఇంగ్లీష్ సాంగ్స్ వినటం. సో సడన్గా మీరు నన్ను ఐస్ మీద సాంగ్స్ అంటే నాకేమీ గుర్తు రావట్లేదు కానీ
కనులు తెరచిన నీవాయే అవన్నీ ఉన్నాయి, మంచి పాట.
అది అమ్మో ఫెంటాస్టిక్ సాంగ్ అది, ఫెంటాస్టిక్.
అలాగే ఇప్పుడైతే లేటెస్ట్గా I'm singer sir, musician by, I'm serious musician.
మీరు బాగా పాడుతున్నారు. oh wow.
So అది మన చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మన రవితేజ గారి పాట. సో అలాగా I think eyes are described as the most beautiful.
కళ్ళ మీద సాంగ్ అంటే ఒకటి గుర్తుకొచ్చిందమ్మా.
చెప్పండి చెప్పండి.
ఆర్పి పట్నాయక్ గారు, ఆయన ఒక సినిమాలో అందమైన
మనసులో ఇంత ఆలోచన ఎందుకో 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 ఎందుకో.
ఎందుకో ఎందుకో. సో నాకు సడన్గా అందమైన కళ్ళకి కళ్ళజోడు ఎందుకో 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 అని అనిపించింది.
అనిపించి నేను ఆయనకి ఫోన్ చేశాను. ఫోన్ చేసి, పట్నాయక్ గారు మీ పాటను వాడుకోవచ్చా అని. ఏంటది అని అంటే, ఆ సాంగ్ ఉంది కదా, అందులో లిరిక్స్ కొద్దిగా మారుస్తాను, మీరు రాసిందే, అందమైన కళ్ళకు కళ్ళజోడు ఎందుకో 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 అసలు ఎందుకో. బాగుంది డాక్టర్ గారు, మీకు ఈ గొడవ అంతా ఎందుకు, నేను పాడి పంపిస్తా మీకు అన్నాడు. సో ఆయన పాడి చక్కగా విత్ మ్యూజిక్ అది నాకు పంపించాడు. అది మేము రేడియోలో ఒక 2 years కొట్టాం.
Beautiful, what an idea. అందమైన కళ్ళకు కళ్ళ జోడు ఎందుకో ఎందుకో.
కళ్ళజోడు ఎందుకో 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 ఎందుకో.
Sir, you're a musician, భలే పాడతారు సార్ మీరు, భలే శృతి పర్ఫెక్ట్గా ఉంది.
నేను రాసిన పాట కదమ్మా.
అయినా కూడా శృతి ఉండక్కర్లేదు సార్, మీరు రాసిన పాట అయినా మీకు, unless you have it inherently.
So great of him అమ్మా, ఆర్పి పట్నాయక్ గారు. ఇమీడియట్గా ఆయన అట్లా చేయటం కూడా I felt so nice.
మీరు you have one heart sir. Main thing ఏంటంటే అందరి మనసులు గెలుచుకున్నారు కాబట్టి త్రూ your journey భగవంతుడి మనసు కూడా.
Very funny you should say that అమ్మా. నన్ను ఎవరో అడిగితే ఏంటి నీ మోటో అంటే winning hearts.
You have succeeded sir. How do I know that?
That's all my life.
I don't even, నాకు తెలియని కూడా తెలియదు కదా మా అందరికీ. ఇన్ఫ్యాక్ట్ మీరు చూస్తేనే తెలుస్తుంది, మీరు మనసుల్ని గెలుచుకున్నారు, మాధవుణ్ణి గెలుచుకున్నారు, మనుషుల్ని గెలుచుకున్నారు. ఇంకేం కావాలి సార్? జీవితం అద్భుతంగా, సార్థకంగా, Beautiful sir.
Thanks అమ్మా.
చాలా it's an honour knowing you this ఇంత డీటెయిల్డ్గా. అండ్ మీ వంటి మీ స్టేచర్ ఉన్న ఒక వెరీ వెరీ బిజీ సర్జన్ ఇవాళ మా స్టూడియోస్కి రావడం and sparing this kind of time, we're all blessed sir నిజంగా.
Thanks అమ్మా.
Thank you so much sir.
నమస్తే అమ్మా. నమస్తే.
నమస్కారం.